congress ప్రభుత్వం పట్ల రోజురోజుకు ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతుందని BRS మహబూబ్నగర్ పార్లమెంట్ అభ్యర్థి శ్రీనివాసరెడ్డి అన్నారు. మన్నె శ్రీనివాసరెడ్డి నామినేషన్ పత్రాలను జిల్లా కలెక్టర్, ఎన్నికల అధికారి రవినాయక్ అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఉచిత హామీలు ఇచ్చిన congress వాటిని నెరవేర్చడం లేదని ఆరోపించారు. పదేళ్ల కేసీఆర్ పాలనలో రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందిందని చెప్పారు.
కేసీఆర్ గారి యొక్క మళ్ళీ ఏదైతే మనం కేసీఆర్ని పోగొట్టుకున్నామో ఖచ్చితంగా ఈ ఎంపీ ఎలక్షన్లో మళ్ళీ మనం కేసీఆర్ గారికి ఓటేసి, కారు గుర్తుకు ఓటేసి మళ్ళీ ఖచ్చితంగా ఎంపీ స్థానాన్ని దక్కించుకోవాలి. ఎందుకంటే గతంలో పార్లమెంట్లో మన BRS ఎంపీలు మన telangana గురించి మాట్లాడడం తప్ప ఈ గతంలో ఉన్న బీజేపీ ఎంపీలు కానీ congress ఎంపీలు కానీ ఎవరు మన telangana పట్టించుకోలేదు. ఎందుకంటే ఈరోజు ఈ పది సంవత్సరాల లోపల మనం ప్రభుత్వం యొక్క విధానాల వలన ఈరోజు మనం ఎంతగా ఎంత గొప్పగా ఆర్థికంగా అభివృద్ధి చెందామో ప్రతి ఒక్కరికి తెలుసు. నీళ్ళ విషయంలో కానీ, ఈరోజు వ్యవసాయదారులు పంటలు పండించే విషయంలో కానీ అన్ని రకాలుగా ఈరోజు కేసీఆర్ గారు వాళ్ళకు తోడ్పాటుగా ఉండి ఇలా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు. ఈ విధంగా చేసిన నాయకుడు మన దేశంలో ఎవరు లేరు. ఏ రాష్ట్రంలో కూడా ఇంత గొప్ప పరిపాలన జరగలేదు.